హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం jr NTR గారి స్టైల్లో tamota pachadi ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండ్లీ పెట్టుకుందాం. దాంట్లోకి కాస్త ఆయిల్ వేసుకుందాం. అందులోకి జీలకర్ర అలాగే పచ్చిమిర్చి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులోకి తెల్లగడ్డలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎర్రగడ్డలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం మగ్గాక ఇందులోకి టమోటాలని పెట్టుకోవాలి. టమోటాలు పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ ఉంచిన తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి. అందులోకి పసుపు, తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ఉడికిపోయింది. కొత్తిమీర వేసి బాగా కలుపుకొని ఇలా బాగా కలుపుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడికి పోపు వేసుకుందాం. అలాగే స్టవ్ వెలిగించుకుని అదే బాణలీ పెట్టుకుని కాస్త ఆయిల్ వేసి అలాగే పోపు దినుసులన్నీ వేయాలి. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడిని కూడా ఇందులోకి వేసుకుందాం. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. tamota pachadi అంటే చాలా ఇష్టం. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.